హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు పిల్లలు?
ఒకళ్ళు పనోళ్ళు.
ఈరోజు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ, పిల్లలకి, పెద్దలకి, తమ్ముళ్ళకి, అందరికీ.
హ్మ్.
శిల్ప ఉషా ఎలా ఉన్నారమ్మా? బాగున్నారు కదా? డియర్ కంగా ఎలా ఉన్నామ్మా? జ్వరం తగ్గిందా?
హ్మ్.
Lakshmi, Lavanya, Bhanu, Bhagya, good morning.
హ్మ్.
Navya, good morning అమ్మా. పిల్లలు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? జయలక్ష్మి పాప ఎలా ఉంది? శ్రావంతి గుడ్ మార్నింగ్ అమ్మా. బాగుంది వీడియోస్ చూస్తాను. అలాగే లక్ష్మీ జాను ఎలా ఉన్నావు? ఎలా ఉన్నారు నీ ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు కదా?
పద్దు మర్చిపోయావు నిన్న.
శ్రీలత, పద్దు పద్దు అమ్మ ఎలా ఉన్నావే?
పద్దు.
పద్దు బంగారం, పిల్లలు ఎలా ఉన్నారు? ఈరోజు ముక్కు వైకుంఠ ఏకాదశి చూస్తున్నావా నువ్వు? చేసుకుంటున్నావా? అలాగే వైజాగ్ పద్దు, నీలిమ, లతాజీ గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అండి. ఇంకా నేను చెరుకు బా చెరుకు పానకం అడిగారు కదా ఒకసారి, ఇదిగో తింటున్నా. అలా డిప్ చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. అలాగే రాధా, సీత, రామేశ్వరి, అరుణ, జ్యోతి, శ్రీలక్ష్మి, ఓం శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మి,
ప్రియాంక,
ప్రియాంక పేటే, కుల్దీప్ కుమార్, ఇంకా సుందరవాదన అడుగుతుంది, నిన్ను అడిగింది ప్రసన్న, మీ అమ్మమ్మ అడుగుతుంది చూడు.
సుందరవదనం. హ్మ్. హ్మ్.
పూర్ణిమ, పావని అక్క నమస్తే, వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు మీకు. అలాగే బుల్లి పావని ఏమైపోయావురా? పావని, శ్రీకాకుళం పావని, సునంద, సుంద సిస్, అలాగే ప్రెషర్ కుక్కర్ సుజాత సిస్, సుస్వరవాణి పాలకల్లు అంట తంది, పాలకల్లు బంగంగా అంటాను.
సుస్వర. హ్మ్.
Thank you Suswara. మళ్ళీ జ్యోతమ్మ, జ్యోతులు ఇద్దరు, జ్యోతి జ్యోతులు ఇద్దరు, కవి కవి గుడ్ మార్నింగ్ అమ్మా, గుడ్ మార్నింగ్. జ్యోతి, జ్యోతమ్మ, లక్ష్మణ్ చాలామంది. నెల్లూరు లక్ష్మక్క వీడియో బాగుంది, వైకుంఠ ఏకాదశి వీడియో చాలా బాగా పెట్టి పాట బాగా పాడారు, భక్తి అంతా పాటలో కనిపిస్తుంది. సుజాతక్క, పిల్లలందరూ, రాధా, సీత, అరుణ, ఇంకెవరినన్నా మధ్య విరాన్ ఎలా ఉంది? వీణా జలుబు జ్వరం ఎలా ఉందమ్మా? ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా నువ్వు. అలాగే విరాన్, విరాన్, అలా పిల్లలు ఇంకా చాలామంది మర్చిపోతున్నాను. ఇంకా మనకి ఏమన్నారు? సంధ్య, సంధ్య, సంధ్యారాణి ఎలా ఉన్నావమ్మా? ఇప్పుడు ఏంటి ఇది ఏంటి పచ్చడి పచ్చడి పెట్టింది, ఏంటది కందర్లా ఉంటాయి పెండలం, అలా అలా పచ్చడి బాగుంది.
వైకుంఠ ఏకాదశి. హుహు. హ్మ్.
చామదుంపల పచ్చడి బాగుంది.
హ్మ్.
బాగుంది. మాకు కొన్ని తెలియదు చామదుంపలు పులుసే కానీ వెరైటీస్.
హ్మ్. అన్నీ పెట్టుకుంటున్నారు బంగాళదుంప అన్నీ.
బాగుంది.
హ్మ్.
బాగుంది అమ్మ నీ వంటలు సంధ్య, చాలా బాగుంది. సంధ్య రాణి ఎలా ఉన్నావు? ఉమ్, అలాగే రాజమండ్రి మానస, మానస, ఏ రోహిణి, ఏ రోహిణి మధు, రోహిణి మధు, పార్వతి నన్ను చంపేద్ది అవునా? పార్వతి గుడ్ మార్నింగ్ అమ్మ. బాబు ఎలా ఉన్నాడు? బాగున్నాడు కదా? ఆ, Charan good morning, good morning. సరేనా? మధు రోహిణి అందరూ వచ్చేసారు.
మగపిల్లలు.
ఆ, ఆ, మురారి, అర్చన, చిన్న బంగారం, చిన్న బంగారం నువ్వు లైవ్ పెట్టకపోతే ఎలాగయ్యా?
రారే. హ్మ్. హ్మ్.
లైవ్ పెట్టాలక్క అంట. ఆ, చిన్న బంగారం గుడ్ మార్నింగ్ అమ్మా, బాయ్.